సో ఆగస్ట్ 15 తర్వాత సో వాహనదారులకు చుక్కలు చూపించనున్న ప్రభుత్వం. ఆగస్ట్ 15 తర్వాత వాహనదారులకు హెల్మెట్ తప్పనిసరి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ లేకుండా అంటే హెల్మెట్ తప్పకుండా ధరించాలని, లేకుంటే చర్యలు తప్పవని నిజామాబాద్ పోలీస్ కమిషనర్ ఇక్కడ కల్మేశ్వర్ గారు అయితే సింగనవార్ శనివారం అయితే తెలపడం అయితే జరిగింది. సింగన్వార్ గారు అయితే వాస్తవంగా చూసుకున్నట్లయితే మనం రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ అయితే చేయబోతున్నారన్నమాట. ముఖ్యంగా ఆర్మూరు, నిజామాబాద్, బోధన్ డివిజన్ పరిధిలో ఆగస్టు 15 తర్వాత ద్విచక్ర వాహనదారులు తమ వ్యక్తిగత రక్షణ నిమిత్తం తప్పక హెల్మెట్ ధరించి, అంటే హెల్మెట్ ధరించని వారిపై కూడా చట్ట ప్రకారం అయితే తీసుకుంటామని చెప్తున్నారు. కేసులు అయితే నమోదు చేస్తామని. ద్విచక్ర వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ హెల్మెట్ ధరించాలని కూడా సూచించారు. లేని పక్షంలో సో ఏ విధంగా యాక్షన్ అయితే ఇప్పుడైతే భారీగా అయితే పెంచడం అయితే జరిగిందని, ఫైన్లన్నీ అటువంటి అయితే భరించడం కష్టం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా రూల్స్ అయితే ఫాలో అవ్వాల్సిందని చెప్తున్నారన్నమాట. సో telangana లో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయితే చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.